ఓం Srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita 553వ భాగం, 18వ అధ్యాయం, మోక్ష సన్యాస యోగం. అర్జునుని అజ్ఞానం పూర్తిగా నశించే వరకు బోధ చేయడం అన్నది చూసావా, ఇది కరుణామయుడైనటువంటి గురువు గారి యొక్క లక్షణం. కాబట్టి ఓ అర్జున, నా బోధను నీవు ఏకాగ్రమైనటువంటి మనసుతో విన్నావా, అజ్ఞానజనితమైనటువంటి నీ మోహం నశించిందా అని అడిగాడు అర్జునుని. ప్రియశిష్యుడైనటువంటి అర్జునుడు తన అనుభవాన్ని గురించి వెల్లడిస్తున్నాడు 73వ శ్లోకంలో. ఏమంటున్నాడు? నష్టో మోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుతః స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ అన్నాడు అర్జునుడు అనమాట. అయ్యా స్వామి, నీ ప్రసాదంతో నీ అనుగ్రహంతో నా మోహం నశించింది, స్మృతి లాభం కలిగింది, పోయిన స్మృతి నాకు మళ్ళీ వచ్చింది, సందేహాలు తొలగాయి, నేను స్థితప్రజ్ఞుణ్ణి అయినాను. అయ్యా స్వామి, ఇక నీవు చెప్పినట్టే చేస్తాను అంటున్నాడు. ఏమంటాడు? మోహం నశించిందట, స్మృతి లభించిందట, సందేహాలు నశించాయట, స్థితప్రజ్ఞుడు అయ్యాడట. ఇక కృష్ణుడు ఏం చెప్తే అది చేస్తాడట. చూడు, అజ్ఞానజన్యమైనటువంటి మోహంతో విపర్యమైనటువంటి బుద్ధితో అర్జునుడు స్వధర్మం నుండి కర్తవ్యం నుండి విముఖతను చూపాడు. ధర్మ సమ్మూఢ చేతస్కుడైపోయాడు. ఎప్పుడు? 2వ అధ్యాయంలో 7వ శ్లోకంలో తనకు తానే తన యొక్క స్థితిని స్వామి ముందు చెప్పుకున్నాడు. ఇప్పుడు భగవంతుని బోధ వలన ఆ మోహం పూర్తిగా నశించింది, దేహాత్మ బుద్ధి పూర్తిగా తొలగింది, కర్తృత్వభావం నశించింది, ఆత్మస్మృతి లభించింది. ఇప్పుడు ఇతను స్థితప్రజ్ఞుడు అయ్యాడనమాట. తన స్వధర్మ నిర్వహణకు సుముఖుడైనాడనమాట. అర్జునుడికే కాదు, ప్రతి ఒక్కడికి కూడాను ఎవరికైనా సరే పరమాత్మ యొక్క అనుగ్రహం కన ఉన్నట్లయితే అటువంటి వాడు నిర్మోహి, మోహం లేనివాడవుతాడు, ఆత్మజ్ఞాని అవుతాడు, నిస్సంశయుడవుతాడు, స్థితప్రజ్ఞుడవుతాడు, కర్తవ్యనిష్ఠుడు కూడా అవుతాడు అని స్వామి ఇక్కడ చెప్తున్నాడు. కావాలి, ప్రతి ముముక్షువు కూడాను నిర్మోహి, ఆత్మజ్ఞాని, నిస్సంశయుడు, స్థితప్రజ్ఞుడు, కర్తవ్యనిష్ఠుడు కావాలయ్యా అన్నదే స్వామి యొక్క అభిప్రాయం ఇక్కడ అనమాట. ఇక్కడ అర్జునుడు భగవంతుడిని ఉద్దేశించి తత్ప్రసాదాత్ అని చెప్పాడు. అంటే మీ అనుగ్రహం వలన, నీ ప్రసాదం వలన అని. ఇక్కడ ఉత్తమ గురువు చెప్పాము మనము, ఉత్తమ శిష్యత్వం కూడా ఇక్కడ స్పష్టమవుతోంది ఈ మాట ద్వారా. తత్ప్రసాదాత్ మీ అనుగ్రహం వలన అనడం ద్వారా. గురువు అనుగ్రహం లేకపోతే అజ్ఞానం అనేది తొలగదు, జ్ఞానం ప్రాప్తించదు. సరైన శిష్యుడు ఎప్పుడు కూడా తనకు కలిగినటువంటి జ్ఞానాన్ని గురువు యొక్క అనుగ్రహం వలనే కలిగిందని భావిస్తాడనమాట. అర్థమైందా? అహంకారైనటువంటి శిష్యుడు తనలో కలిగినటువంటి ఆ స్వల్ప అల్ప జ్ఞానాన్ని కూడా తనే సంపాదించానని తలచి విర్రవీగుతూ ఉంటాడు అహంకారి అయిన భక్తుడు, శిష్యుడు. వాడి అహంకారమే వాడికు ఏంటంటే ముందు ముందు పొందవలసినటువంటి జ్ఞానానికి అడ్డు తగులుతుంది అని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అహంకారం లేకుండా నిరహంకారంగా ఆ గురువు మందు ఆయన పూర్తిగా శరణాగతిని పొందడం అన్నది మనం ఇక్కడ చూస్తున్నాం. శరణం వ్రజ అని శరణం వ్రజ అని భగవంతుడు ఉపదేశం ఎలా చేశాడో, నన్ను శరణాగతి పొందు అని ఉపదేశం చేశాడు కదా, ఆ ఉపదేశాన్ని అనుసరిస్తున్నాడు అర్జునుడు. అనుసరించి ఏమంటున్నాడు? కరిష్యే వచనం తవా అంటున్నాడు. కరిష్యే వచనం తవా అయినా నేను నువ్వు చెప్పినట్టు చేస్తానయ్యా అని చేతులెత్తి మొక్కుతున్నాడు అనమాట. అయితే మనకి ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ఈయన కృతకృత్యుడయ్యాడు, ఆత్మజ్ఞానం వచ్చింది అంటున్నాడు, స్థితప్రజ్ఞుడు అయ్యాడు అంటున్నాడు, మరి ఈయనకి ఇంకా కర్తవ్యం ఉందా అనేటువంటి శంక మనకి రావచ్చు అనమాట. కృతకృత్యుడైనా కృత్యములు లేవు అనడానికి లేదు, పనులు లేవు అనడానికి లేదనమాట. స్వార్థమైన పనులు ఉండవు కానీ స్వార్థ కృత్యాలు ఉండవే అనే అర్థం అనమాట. అక్కడ వాడి స్వార్థం స్వలాభం కోసం పనులు ఉండవు. వాడు పరార్థకి పరమార్థ, ఇతరుల కొరకు, ఇతరుల శ్రేయస్సు కొరకు, పరమార్థ దైవాని కొరకు, ఇతరుల కొరకు, ఇంకా లోక సంగ్రహణార్థం ఆయన జీవించడానికి కావలసినటువంటి కర్మలు ఉండనే ఉంటాయి. జీవన్ముక్తికి కూడా ఈ కర్మలు తప్పవన్నమాట. ప్రారంధం పూర్తిగా తీరేవారు జీవన్ముక్తుడు కూడా చేయవలసిందే అనమాట. కాబట్టి పరార్థ పరమార్థ లోక సంగ్రహ కర్మలు ఉండనే ఉంటాయి వానికి. కాబట్టి వాటిని ఉంటాయి కాబట్టి ఇక్కడ అర్జునుడు పూర్తిగా ఆయన ఏంటి మళ్ళీ కర్మలు చేయడం ఏంటి అనే ప్రశ్న మనకి ఇక్కడ రాకూడదు. మామూలుగా ఏంటంటే ఇక్కడ గురు శిష్యుల బంధం మధ్య నాద్వైతం గురునా సహా అంటారు. అంటే అద్వైతం అంతటా అద్వైతం అన్నా అంతా ఒకటే, ప్రపంచం అంతా ఉన్న పరమాత్మ ఒకటే, ఒకే చైతన్యము జడ చేతనాల్లో వ్యాపించింది అనేటువంటి ఆ అద్వైత భావంలో ఉన్నా సరే గురువు దగ్గరట అద్వైతం పనికిరాదట. ఇది నాద్వైతం గురునా సహా అంటే అర్థం అదనమాట. గురువు దగ్గర అద్వైతం పనికిరాదట. నీవు నేను ఒకటే అని గురువు అనొచ్చంట, కానీ శిష్యుడు నీవు నేను ఒకటే అని గురువుతో అనకూడదంట, అనరాదనమాట. అర్థమైందా? కాబట్టి ఇక్కడ ఉత్తమ శిష్యుడు అనిపించుకుంటున్నాడు అర్జునుడు. తత్ప్రసాదాత్ అనేటువంటి పదాన్ని వాడనమాట. కాబట్టి Srikrishna ని యొక్క బోధచే అర్జునుడికి ఎటువంటి సత్ఫలం కలిగిందో, కలిగింది, ఎటువంటి సత్ఫలం కలిగిందంటారో, అజ్ఞానం తొలగింది, ఆత్మశృతి కలిగింది, సంశయాలు తీరాయి, అతను కర్తవ్య పరాయణుడు అయ్యాడు. కాబట్టి జీవుడకు అజ్ఞానం తొలగాలంటే ఏం చెయ్యాలి అంటే సద్గురువుల మహాత్ముల యొక్క ఆశ్రయాన్ని పొందాలి. Srikrishna ని యొక్క ఆశ్రయంతోనే అర్జునుని యొక్క ఈ గుణాలన్నీ తొలగి ఆయన స్థితప్రజ్ఞుడు అవ్వడం జరిగింది. కాబట్టి మనం కూడాను ఈ గీతా జ్ఞానాన్ని దైనందిన జీవితంలో ఉపయోగించుకొని మనం కూడా అర్జునునిలాగా ఆ స్థితప్రజ్ఞ లక్షణాలని పొందడానికి ప్రయత్నించాలని కోరుతూ ఇంతటితో ఈ ఎపిసోడు ముగిస్తున్నాను. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాం. ఓం శాంతి శాంతి.